Welcome to First News 4U channel. This is Satyam Prasad. Chittoor నగరంలో ఆన్లైన్ ట్రేడింగ్ లో మోసపోయిన ఓ వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసినట్లు టూ టౌన్ CI Nettikantaiah తెలియజేశారు.
అందరికీ గుడ్ మార్నింగ్. నేను టూ టౌన్ ఇన్స్పెక్టర్. నిన్నటి దినం మాకు ఈ ఆన్లైన్ ట్రేడింగ్ సంబంధించి ఒక సైబర్ కంప్లైంట్ మన పీజీఆర్ఎస్ ద్వారా మాకు ఫార్వర్డ్ అయింది. దానంతా విచారించగా ఇతని పేరు, కంప్లైంట్ పార్టీ పేరు షేక్ అలీ. ఇతను వచ్చి మన మున్సిపల్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాడు, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తాడు మున్సిపల్ కార్పొరేషన్ నందు. ఇతను ఫేస్బుక్లో, మొబైల్లో తను చూస్తూ గౌరవనీయులు Union Finance Minister of India Nirmala Sitharaman మాట్లాడుతున్నటువంటి మేడం గారు మాట్లాడుతున్న ఒక వీడియోని చూసి, అట్లాగే అందులో ఆర్బీఐ గవర్నర్ గారి యొక్క పేరు మీదుగాను ఈ విధంగా వీళ్ళ పేరు మీద ఉన్న వీడియోని చూసి, ఆ వీడియోని చూసిన తర్వాత ఇందులో పెట్టుబడి పెడితే ఒక వారం రోజుల్లోనే సుమారు పెట్టినందుకు డబుల్, రెండింతలుగా అవుతుందనేది దాంట్లో చెప్పడం జరుగుతుంది. అది చూసి తను ఏదైతే ఉందో ఆ ఫామ్ ఒకటి దాని కింద అదే వీడియో పక్కన ఇచ్చినటువంటి ఫామ్ ఫిలప్ చేసి సబ్మిట్ చేయడం జరిగింది. చేసిన కొద్ది రోజులకి ఒక వ్యక్తి ఆన్లైన్లో ఇతని నెంబర్కి కాల్ చేసి, తన పేరు అర్జున్ రెడ్డి అని, ఈ విధంగా మీరు ఈ కంపెనీ ఫలాని కంపెనీలో ఫైనాన్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తే నేను అడ్వైజర్గా మీకు సలహా ఇస్తాను, డబ్బుని రెండింతలుగా సంపాదించుకోవచ్చు తక్కువ టైంలో అని చెప్పి నేను అతనికి ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. అతని పేరు అర్జున్ రెడ్డి అని. దాని Fintrex trading private limited company పేరు మీద చెప్పి మొదటగా ఒక 21,000 ఇన్వెస్ట్ చేపిస్తారు. దానికి కొద్దిగా బెనిఫిట్ చూపించడం, ఆ తర్వాత స్లోగా ఒక్కసారిగా 3.5 లక్ష, మళ్ళీ 5 lakhs ఒక 2 టైమ్స్, అట్లాగే 8.5 lakhs last అంటే 4th time invest చేస్తారు. ప్రతిసారి కూడా అతనితోనే ఎవరైతే ఈ కంప్లైంట్ ఉన్నాడో షేక్ అలీతోనే ఈ ప్రాసెస్ అంతా ఆపరేట్ చేయించడం జరుగుతుంది. స్లోగా డబ్బు అంతా పోయిన తర్వాత ఒక దాదాపు ఒక 21 lakhs దాకా ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఇవన్నీ డాలర్స్ ట్రేడింగు, నీ డాలర్స్ ఆన్లైన్లో మంచి రేటు పోతుంది పెట్టమని చెప్పి, అట్లాగే స్వాప్ కమిషన్ కింద ఇంత పోయిందని తిరిగి దాన్ని నష్టపోయినట్టుగానే లాస్లోనే ట్రేడ్ అయినట్టుగా అతను చూపిస్తారు. ఇదంతా కూడా ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తాడో కంప్లైంట్ అంటే బాధితుడు అతనితోనే చేయిస్తారు. వాళ్ళు ఏది కూడా ఆపరేట్ చేయరు. ప్రతిదీ జస్ట్ వాళ్ళు చెప్పినట్టుగా చేసుకుంటూ పోయాడు. తీరా చూస్తే అది లాస్ వచ్చిందని, ఇక నువ్వే ఆన్లైన్లో ఏదో అన్నీ నాకు తెలియకుండా నువ్వే అన్నీ ఆన్ చేసుకున్నావు, మాకేం సంబంధం, లాస్ వచ్చింది పో, ఇవన్నీ లాస్ ఉండే ప్రజెంట్ అని చెప్పి సైలెంట్ అయిపోతారు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
తీరా అతను కస్టమర్ కాల్ చేయడం, మళ్ళీ అతను కస్టమర్ కాల్ చేస్తే వెంటనే మళ్ళీ ఆన్లైన్లో అతనికి ఫోన్ చేసేకి లైన్లోకి రావడం, మాట్లాడితే ఇప్పుడు అవన్నీ లాస్లో జరిగినాయి, మళ్ళీ ఇంకా మంచి ఇన్వెస్ట్మెంట్ వేరేది ఉంది, అందులో పెడితే నీకు ఇంకా బెనిఫిట్ వస్తుంది, దానికన్నా ఇంకా తక్కువ టైంలోనే చేస్తామని అతను చెప్తాడు. అతని తర్వాత మళ్ళీ ఒక లేడీ స్నేహ అని, ఆమె కూడా నేను అతనికన్నా సీనియర్ని, అతనికి అనుభవం తక్కువ, నేను చేయిస్తానని చెప్పి, ఇది క్రూడ్ ఆయిల్ ఇప్పుడు ప్రజెంట్ ఇది పాలస్తీనా ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతుంది, క్రూడ్ ఆయిల్లో ఇన్వెస్ట్ చేయి, విపరీతంగా బెనిఫిట్ ఉంది, ట్రేడింగ్ బాగా ఉందంటే మళ్ళీ ఒక 5 లక్షలు అలా 2 టైమ్స్ పెట్టిస్తారు. ఇదొక 20 దాదాపు 18 లక్షలు, అదొక 9 లక్షల దాకా టోటల్ పెట్టించి స్లోగా ఇవంతా నువ్వే చేసుకున్నావు, మాకేం సంబంధం లేదని అందరూ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ అయిపోతాయి. అతనికి 4 నెలల దాకా ఆ అకౌంట్, ఆన్లైన్ ట్రేడింగ్ అకౌంట్ని నువ్వు కాపాడుకోలేకపోతే నీ అకౌంట్ బ్లాక్ అయిపోతుందని చెప్పుకుంటా చెప్పుకుంటూనే అతన్ని ఎప్పుడు దాదాపుగా 6వ నెల 13వ తేదీ నుండి 7వ నెల 11వ తేదీ దాకా ఈ ఒక్క నెల కార్యక్రమంలో ఎంటైర్ 28 లక్షలు అంటే 27 లక్షల చిల్లర అతన్ని ఇన్వెస్ట్ చేయిస్తారు. ఈ డబ్బంతా కూడా అతని భార్య దగ్గరది, వాళ్ళ మదర్ దగ్గరది, ఇతను జీతంలో సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా మొత్తం పోగొట్టుకుంటాడు. ఇక్కడ వాళ్ళు ఈ మాయమాటలు చెప్పేసరికి ఆన్లైన్ ట్రేడింగ్లో అకౌంట్ ఉండాలి, నీకు ఇంకా బెనిఫిట్ వస్తుందని చెప్తూనే ఉన్నారు. మళ్ళీ కూడా ఫోన్ చేసి అడిగితే ఇంకా నెక్స్ట్ ఉంది, దాంట్లో ఇన్వెస్ట్ చేస్తావని ఈ మరేదో చెప్పబోతుంటే నేను మోసపోయానని అతను తెలుసుకోవడానికి 4 నెలలు పట్టింది. 4 నెలల తర్వాత అప్పటికి ఇది ఓహో ఇదంతా ఫేకే, ఇది ఏమీ లేదు, ఇది నన్ను ఏదో చీట్ చేశారని చెప్పి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మేరకు మనం విచారించి నిన్న కేసు నమోదు చేయడం జరిగింది. అట్లాగే దీన్ని వెరిఫై చేస్తే మా సిసిఎస్ క్రైమ్ పార్ట్ ఇన్స్పెక్టర్ గారితో కలిసి వెరిఫై చేస్తే దీని మీద సుమారుగా 18 కంప్లైంట్స్ ఎన్సీఈఆర్టీ పోర్టల్లో 1930 అంటాం, దానికి చేసిన దాంట్లో ఒక 18 కంప్లైంట్స్ ఇది యొక్క ఫ్రాడ్ మీద నమోదై ఉన్నాయి, అది కూడా వివిధ రాష్ట్రాల్లో. అయితే ఇది ప్రస్తుతానికి ఒక అకౌంట్లో మాత్రం ఒక 27 lakhs దాకా సేమ్ అంత అమౌంట్ పోయింది, అంతే ఫ్రీజ్ అయింది. అది ఎవరికి వస్తుంది అనేది, ఎంతమందికి 18 అకౌంట్స్లో 18 కంప్లైంట్స్లో ఎవరిది అమౌంట్ అనేది మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుసాల్సి ఉంటుంది, తెలుస్తాం. దీని మీద వర్కౌట్ చేసి ముద్దాయిల్ని ఎవరైతే అర్జున్ రెడ్డి అని కానీ స్నేహాన్ని కానీ పరిచయం చేస్తున్నారో వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ని మిగిలిన అన్ని విషయాల్లో విచారించి తదుపరి దీని మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. దయచేసి ఇది ఎవరు కూడా ప్రజలందరూ రెగ్యులర్గా ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. ఆన్లైన్లో ఎవరు ట్రేడ్ చేయించడం కానీ ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పడం కానీ ఇదంతా ఫేక్. ఎవరు డబ్బులు పెట్టుబడి పెట్టించి తిరిగి ఇప్పించే అంత ఫ్రీగా ఖాళీగా లేరు. ఆ మనిషి మాట చెప్తున్నాడు ఆన్లైన్లో ఉంటే అతను నీ డబ్బును దోచుకోవడానికి నిన్ను సైకలాజికల్గా ప్రాక్టికల్గానే అన్నీ చేయించినట్టుగానే ఉంటుంది. వాళ్ళు ఏమి చేయరు, నీతోనే చేయించి తిరిగి నువ్వే డబ్బులు పోగొట్టుకున్నావు అనే ఫీలింగ్ నీతో తెప్పిస్తారు. అంతా లాస్ అయిన తర్వాత చాలా బాధపడి ఏం చేయలేక చాలామంది సూసైడ్ చేసుకునే స్థాయికి దిగజారుస్తారు. ఈ యొక్క కంప్లైంట్లో కూడా ఇంకా ఇన్వెస్ట్ చేయమని మళ్ళీ ఇతన్ని మభ్య పెడితే, ఇక నా కూతురు మెచ్యూర్ అయింది, ఆ ఫంక్షన్ కూడా డబ్బులు లేవు, నేను సూసైడ్ చేసుకుంటా మీ మీద చెప్పంటే, అప్పుడు ఒక మళ్ళీ 47,000 ఏదో రిటర్న్ ఇతని అకౌంట్లోకి వేశారు. ఆ లోపలన్నీ కూడా సైలెంట్ అయిపోయారు. దయచేసి ఎవ్వరు కూడా ఇలాంటి మాయమాటల్లో పడి మీరు ఇన్వెస్ట్ చేయడం అన్నది చేయొద్దు. మీరు ఏదైనా చేసేటప్పుడు మీకు ఎవరైనా ఇలాంటిది అనిపిస్తే మీకు వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ హెల్ప్ తీసుకోండి. ఒకసారి పోలీస్ వాళ్ళతో ఇలాంటిది ఏదైనా మీ దృష్టికి వస్తే డిస్కస్ చేయండి. అందులో ఇన్వెస్ట్ చేయాలా చేయకూడదా, అది ఫేకా కాదన్నది వెరిఫై చేసి చెప్తాం. రెండోది, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంటే చేయొద్దు దయచేసి, అవన్నీ కూడా ఫేక్. అట్లాగే వాళ్ళు లింక్ పంపించారు ఇతనికి, ఆ లింక్ ఓపెన్ చేసుకొని ఎంటైర్ ఫామ్ ఫిల్ చేసి ఇచ్చాడు. ఇలాంటి లింకుల దోలే వెళ్ళొద్దని ఎన్నోసార్లు పోలీస్ తరఫున మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంత చెప్పినా కూడా తిరిగి మళ్ళీ ఎవరో ఒకరు అన్నీ తెలిసిన వాళ్ళే ఇన్వెస్ట్ చేసి నష్టపోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అందరికీ ఫైనల్గా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్పేది ఒకటే, ఇలా ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేసి ఆలీలాగా డబ్బులు సంపాదించుకోవచ్చని ఆశపడవద్దు. అలా ఆశ చూపించి మీ యొక్క ఆస్తిని, డబ్బుని ఈజీగా ఇంట్లో ఉన్న ఆస్తులు కూడా కుదవ పెట్టి డబ్బులు ఇన్వెస్ట్ చేయమని చెప్పి ఫోర్స్ చేసి తద్వారా మీ యొక్క పూర్తిగా మిమ్మల్ని మీ దగ్గర ఎంత ఉంటే అంత దోచుకోవడానికి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చిన్న దయ దాక్షిణ్యం కూడా లేకుండా ఎంత వీలైతే అంత దోచుకోవడానికి ప్రయత్నిస్తారు. బట్ అది దోచుకున్నట్టుగా మీకు అనిపించదు. ఆ మాటల్లో, ఆ మాయ మాటలకు మభ్యపెట్టి దయచేసి వాళ్ళ యొక్క వలలో పడవద్దు. నేను ఒకటే చెప్పేది, ఎవరు కూడా ఎక్కడా కూడా ఇలా ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ చెయ్యొద్దు. మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా, మీరు ఎంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లైనా, లేకపోతే ఎంత ఎడ్యుకేటెడ్ అయినా మీకు డబ్బుని ఈజీగా తీస్తామనే చెప్పే మాయమాటల్లో పడి నష్టపోవద్దు. ఎవరు కూడా డబ్బులు తీర్చేంత ఖాళీగా కూర్చోలేదు. నీకు చెప్పే ప్రతి మాట కూడా నిన్ను నష్టపరిచి నీ దగ్గర ఉన్న అమౌంట్ని, అది డబ్బు కానీ ఇంకేదైనా కానీ నీ దగ్గర నుంచి దోచుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఇండ్యూస్మెంట్లో పడిపోవద్దు. పడిపోయి నష్టపోయి జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దని మా డిపార్ట్మెంట్ తరఫున నేను తెలియపరుస్తాను. Thank you.